Hello hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like and share, subscribe అండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది, అంటే ఇంకొంతమందికి కనిపిస్తుంది మన వీడియో అనేది, చూసేదానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో అర్థం అవుతుంది, నేను ఎలా చేశాను ఏంటి అనేది. కొద్దిగా స్కిప్ అయినా కూడా మిస్ అయిపోతారు అనమాట. ఓకేనా? Thank you for supporting me అండి, thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజైతే రొయ్యల రైస్ రొయ్యల biryani చేస్తున్న కువైట్ వాళ్ళకి దానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. కొత్తిమీర, టమాటో ప్యూరీ. టమాటో ప్యూరీ అయితే నేను తురుముకున్నాను, మిక్సీకి అయితే పట్టుకోవచ్చు, నేనైతే తురుముకున్నా బాగుంటుందని చెప్పేసి. రొయ్యలు, ఇంకా రెండు నిమ్మ ఎండు నిమ్మకాయలు, ఆనియన్, మసాలాలు అన్నీ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ అయితే ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనము రొయ్యల్ని ఉడికించుకోవాలి. ఇటు సైడు biryani biryani మసాలాలు అన్నీ, చెక్క, లవంగాలు, యాలకబుడ్డలు, జీలకర్ర అన్నీ వేసి నేను పక్కన చిన్న గిన్నెలో ఉడికించుకొని నేను అవన్నీ తీసేసి మళ్ళీ మనం రైస్లో వేస్ వేస్తాను అనమాట ఆ వాటరు. ఎందుకంటే నేను ఎక్కువ వాటర్లు వేసి మళ్ళీ అవి తీసి వంచుకొని అంత తలకాయ నొప్పి. నేనేం చేస్తానంటే చిన్న గిన్నెల్లో పక్కన ఉడికించి నేను దాన్ని తీసేసి అవన్నీ మళ్ళీ నేను రైస్ రైస్లో వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ రెండు ఎండు నిమ్మకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి కొత్తిమీర కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మసాలాలు రెండు రెండు మాజీ జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, లెమన్ పొడి, ఉప్పు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మాజీ ఎందుకు వేస్తామంటే వెజిటేబుల్ మాజీ అండి, అది మంచి టేస్ట్ వస్తుంది ఫుడ్, ఏ రెసిపీలోకైనా వేస్తారు, అది చాలా మంచి టేస్ట్ వచ్చింది వస్తుంది. తర్వాత టమాటో ప్యూరీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఈ గ్రేవీ అనేది బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. తర్వాత మనము రొయ్యలను ఉడికించి పెట్టుకున్నాం ఉన్నాం కదా, ఆ రొయ్యల్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అటు సైడ్ మనకు రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడుకుతుంది. పేసి పొయ్యి మీద పెట్టేసామన్నమాట. రైస్ కూడా రైస్ని పలుగ్గా ఉన్నప్పుడే వంచుకోవాలండి. పలుగ్గా ఉన్నప్పుడు వంచుకొని మనం ఇంటి ఇది మన రొయ్యల పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. రైస్ అయితే చూడండి బాగా పలుకు పలుగ్గా ఉన్నప్పుడే వంచుకోవాలి. మనం మిస్టేక్ చేసేది ఇక్కడే, రైస్ వంచుకోవడంలో మిస్టేక్ చేస్తాము. ఈడ మటుకు చాలా కేర్గా చూసుకుంటూ చేసుకోవాలి. ఎక్కువ ఉడికిపోయినా బాగుండదు, మరి తక్కువ ఉడికినా బాగుండదు.
అలా ఉడికించుకొని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల పైన ఈ రైస్ వేసి బాగా అంతా సమానంగా చేసుకొని పైన జాఫ్రాన్ అంటే జాఫ్రాన్ వాటరు, రోజ్ వాటర్ వేసి మిక్స్ చేసి పైన వేస్తాను. ఇలా వేసి వేస్తే రోజ్ వాటర్ ఎందుకు వేస్తారంటే మంచి వాళ్ళకి నచ్చుతుందండి. రోజ్ వాటర్ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టేయాలి. బాగా పొగలు రావాలి. పొగలు వస్తే వచ్చినప్పుడు మనము పక్కకు తీసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ ఫ్లిప్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు రొయ్యలు రైస్ కింద ఉన్నాయిగా, అంతా మిక్స్ చేసుకోవాలి కాబట్టి. చూసేయండి, రైస్ అయితే సూపర్ వచ్చింది. నేను కొత్తిమీర కూడా వేసాను, నేను చూపిలేదు అది వేసేటప్పుడు. రైస్ చూడండి పొగలు వస్తుంది, ఎంత బాగా వచ్చిందంటే నేను చాలా బాగా వచ్చింది. రైస్ అయితే నేను తక్కువ చేశాను ఈరోజు, చాలా తక్కువ చేశాను అనమాట. ఒక ఇద్దరు ఇద్దరికి చేశాను, ఎక్కువ ఏం చేయలేదు. చూడండి రైస్ అయితే చాలా టేస్టీగా ఉందన్నారు.